నాకు బెడ్రూమ్.
ఏంది మళ్ళీ చెప్పు.
నాకు వయసు అయిపోయింది, నాకు బెడ్రూమ్.
ఎంత తెలివైందా నువ్వు కనకమ్మ.
ఏ అర్థం మాది అక్కడ ఇల్లు రాయను ఏదైతేనే.
ఓకే, ఇది నీ బెడ్రూమా?
ఇది నా బెడ్రూమ్.
ఓకే,
ఇదేమో కిచెన్. లైట్ ఏది? లైట్ ఎక్కడ ఉంది?
లైట్ అంటే ఏంటమ్మా? బా, లైట్ అయితే మెరిసిపోతున్నావు కనకమ్మా నువ్వు.
చూసారా? చూడండి, ఇది నా కిచెన్ రూమ్.
నీకు తెలిసింది లైట్, నాకు తెలియదు.
రేపు కోళ్ళు వచ్చాక నేనే వంట చేస్తా. నీ కోళ్ళు 3 రూములు తుడిసి తడిబట్ట పెట్టాలి, నేను వంట చేస్తాను.
అంతేనా? పక్కా ఫిక్సా?
ఫిక్స్.
నీళ్ళు వదిలి ఒకసారి అట్టత్తయ్య.
నీ మాయ మండిపోయింది, ఇదే కొత్తగా ఉంది. వా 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 బాగుంది. చూసారా, నువ్వు నీ లేవులకి తగ్గట్టు ఆవిడ ఎంత బాగా పెట్టించారో చూడు.
బాగుందా? అవును,
దీంట్లో కూడా దొడ్డి.
అంతకు ఆవిడికి కాలు చెయ్య వంగినాడు, నువ్వు బంగారు పువ్వుల్లో పెట్టినట్టు చూడాలి.
మా అమ్మమ్మ నా సుఖాన్ని కోరుకుంటది.
ఇదిగో.
పెద్ద బాత్రూమ్ బాగుంది.
ఒకసారి పో లోపలికి.
నువ్వు ఏది మంత్రం వేసేవో ఏం పొందుంటేవో నాకు నాటకం చేస్తాను, నీళ్ళు వదులుతావా? జిప్పు ఉండాలి. చూసారా, స్టీల్ సామాన్లు అన్నీ నేనే కోళ్ళు రాబోయి కోళ్ళకి అన్నీ కొని పెట్టేశాను కదా. పెద్ద గుండుకు కూడా, పెద్ద దోషానికి కూడా.
కనకమ్మ, మా అమ్మమ్మ ఉంది ఈడ.
మీ అమ్మమ్మ గుండు నా గుండు ఒకటే, ఆవిడ కొన్నా ఒకటే, నేను కొన్నా
ఓ ఎట్టొచ్చినా
ఇత్తడి సామానంతా నాదే, అమ్మడు ఉంచింది.
ఒకటే. అబ్బో మీదే. అయ్యయ్యయ్యయ్య.
వీళ్ళు అమ్మ ఇచ్చిన సామాన్ అది.
నా రాయి కాగు బిందె
ఇవన్నీ వీళ్ళు అమ్మ ఇచ్చినాయి.
చూసారా, సాహిత్య వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ అమ్మ పెట్టారండి.
ఇత్తడే.
సాహిత్య వాళ్ళ అమ్మమ్మకి అమ్మ పెట్టారంట.
మా అమ్మమ్మ నాకు తెలుసు, మా అమ్మమ్మ వాళ్ళ అమ్మ తెలుసు నాకు.
తెలుసా? చూసారా, సాహిత్య వాళ్ళ అమ్మమ్మకి అమ్మ పెట్టిందంటే ఇవన్నీ. నేను ఇందాక సరదాగా నాయన్నాను, అవన్నీ మీకు తెలుసు కదండి. సాహిత్య వాళ్ళ అమ్మమ్మ అండి, సాహిత్య పెళ్ళానికంటే చూసారా ఆవిడ వాళ్ళ అమ్మ పెట్టినాయండి. చూడండి ముద్దుగా ఎన్ని గిన్నెలు పోకుండా చదువుకున్నారండి. ఇది భలే ఉంది నెయ్యిది.
నెయ్యిది
నీకు చాలా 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 అయిపోయింది.
పోయి
నేనే అనుకుంటే నాకంటే తాత అయిపోయాను. చూసారండి. అలాగే మ్యారేజ్ మే తర్వాత అవుతుందండి. ఆడు ఆయురారోగ్యాలతో ఫ్యామిలీ అంతా నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని నేను పండగ పూట మనస్ఫూర్తిగా దీవిస్తున్నానండి.
ఈ ఇంట్లో పిల్లల్ని ఎత్తుకొని తిరగాలి నువ్వు, నా పిల్లల్ని.
ఓకే, నీ పిల్లల్ని నేను ఒక పాపైన బాబైన పాపం నాకు ఇవ్వాలి, నేనే పెంచుతాను.
అది సూపర్, నేను అనుకున్నదే జరిగింది.
అది పిల్లలంటే ఇష్టం అండి నాకు.
మా అమ్మమ్మ అక్కడ
ఎట్ట సర్దింది చూడు జాని.
చూడు, చూసి నేర్చుకో, తమ్ముని చూసి దేవుడు చూపించు.
జానికి ఒక పని చేద్దాం.
ఈరోజు జాతరగా, అందుకని దీపాలు పెట్టినా నేనే.
ఇదంతా కూడా షోకేస్ అండి. ఇదిగోనండి ఇక్కడ శివుడు
ఇట్లా దీపాలు పెట్టడం అంటే నాకు చాలా ఇష్టం, అందుకని దీపాలు పెట్టిన.
ఎంత బాగా చేస్తావు పూజ. ఇది లైట్ ఏమా? ఇది లైట్ లేదా? లైట్ అయితేనా
అక్కడ
ఇది
లైట్ అంటే నాన్న
గంటలు చేస్తారు ఇంట్లో బాబు మంచి.
గంటలు గంటలు ఎత్తారేమరా మీరు?
ఇదంటే సాహిత్యం లవర్ ఇచ్చిందండి. అయ్యో బాబు, ఎంత నాటకం ఆడుతున్నారు చూసారా? సాహిత్యం లవర్ ఇచ్చిందని నాకు చెప్పలేదు. ఇదే ఇంత దట్టంగా ఉంది, బాగుంది.
మరి మా లవర్ ఎత్తే అట్టుంటది మరి.
ఎంత పెట్టుకున్నావు?
ఉమ్?
ఎంత పెట్టుకున్నావు?
నేను కొనలేదు, మా లవర్ ఇచ్చింది.
మరి ఎవరు
తెలుసా?
తెలిసిన ఇచ్చారా?
ఇడికి తెలుసు మా లవరు
నీకు ఇచ్చారా? ఆయన ఇచ్చారా?
నాకిచ్చింది.
బాగుంది. ఏ బట్టలు కొన్నావు మరి?
మా లవర్ అంటే మా లవర్ అంటే
బట్టల ఆ బట్టల ప్యాంట్ లేదన్నా నల్ల ప్యాంట్ ఉన్నది కదా.
ఓమో లవర్ అంటే ఇప్పుడు టచ్లో లేదు అట్లా అనుకుంటారు అందరు. మళ్ళీ ఇప్పుడు టచ్లో ఉందేమో అని. అది ఎప్పుడో ఇంటర్లో ఉన్నప్పుడు
పోనీ ఎప్పుడో ఒకప్పుడు ఎవరో
అది దాచిపెట్టుకుంటే మా తమ్ముడు ఏం చేసిండు, తీసి ఆడ బాగుందని దాంట్లో పెట్టిండు.
ఎదురు ఉండాలి, ఎదురు ఉండాలి. ఇలా చేతిలో కనిపించదు.
ఇంటర్లో ఉన్నప్పుడు ఇచ్చింది. ఇప్పుడు పెళ్లి కూడా అయిపోయింది ఆ అమ్మాయికి, పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది.
పోనీలే, నేనేం అనుమానం పడలేదు. ఆ నల్ల ప్యాంట్ లేవన్నావు కదా, ఇదిగో నల్ల ప్యాంట్ వచ్చింది కదా పైన.
ఆ అమ్మాయి పేరు చెప్పకూడదని చెప్పాలా.
ఇది పాత ప్యాంటు.
అది ఉన్నది, దాని మీద అది ఉన్నది. ఇదిగో ఇది.
అవి చినిగి ఉన్నాయి, ఆల్రెడీ కుట్టుపోయి ఉన్నాయి.
కుట్లు పోయింటే అమ్మా, కుట్లు వేసుకోవచ్చు, చూసుకోవాలి మరి.
చూసుకోవాలి, అవి
వాడు చూడు,
ఇది వద్దు, ఇది బాగుంది.
కుట్టేయాలి. ఇవి కూడా అంతే ఉన్నాయి, పిగులుతున్నాయి. అదిగో
నేను అదే అన్నాను, కుట్టేయమ్మని చెబుతున్నాను.
అవి కుట్టించుకో మరి.
బాగుంది.
అసలు దీంట్లో ఏందో ఫోనే పోవట్లేదు లోపలికి,
కుట్టించుకోవాలి.
ఓ ఫోన్ పెద్ద సంచి కుట్టిందాం.
ఫోన్ పోవట్లేదు జోబులోకి.
అదే కట్టలు పెట్టుకుంది కానీ సంచి కుట్టిందాం.
ఎందుకో. కనకమ్మ పూలు నేనే కొనుక్కొచ్చిన తెలుసా?
నువ్వు కొనలేదు అదవనాట నీకు మీ అమ్మ కొన్నారు, దాన్ని పూలు ఇచ్చారు. నేనే బాగోదు ఇంకా ఆడవాళ్ళు ఉన్నారు సగం పెట్టుకున్నాను.
కనకమ్మ నేనే
పువ్వులు కొన్నామంటే పిచ్చోడా, తల్లి సంతోషించాలంటే ఎలా కొనాలి పువ్వులు?
కొనుక్కొచ్చింది, నేనే కొనుక్కొచ్చింది నేనే.
యాక్షన్ చేయకు నువ్వు. మంచం మీద లెగ్గానే నేను అక్కడే కూర్చున్నాను పొద్దునే లెగ్గానే. పూలు పువ్వులు అంటే కాయలు తీసి బీరో తీసి కాయలు తీసుకున్నారండి.
ఏంద్రా చెప్పురా, రే చెప్పురా. ఇల్లు
చూసారండి, వాళ్ళ అమ్మమ్మ సెలవు వల్ల ఈ వీడికి 2 ఫ్లోర్లు అండి. వీళ్ళ తమ్ముడికో వీడికో 2 ఫ్లోర్లు. ఈవిడ ఆయువారిగ్యాలతో నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలండి. చక్కగా నాకు కూడా బెడ్రూమ్ ఇచ్చారండి. అది ఆడి బెడ్రూమ్, ఇది నా బెడ్రూమ్. ఇప్పుడు కాదండి, కాలానికి.
అంతే.
సరేనండి.
కాలానికి ఇప్పుడు కాదులే, కాలానికి
ఓకే, ఆవిడ కూడా అన్నారు. గాజులమ్మా, చేతికి గాజులు లేవు.
ఇప్పిస్తుందా? బాయ్ అండి, హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే అండి.
హాయ్ అండి, బాయ్ అండి. ఇప్పుడు పడతాం కాయండి, బాయ్ అండి.
ఓయమ్మో నిజంగానే
పండగ కూడా. వా, చెట్లు కూడా చక్కగా పెట్టారు. తులసమ్మ
ఇంకా చెట్లు వేస్తా, ఇవన్నీ వరుసగా చెట్లు వేస్తా. ఇంకా చెట్లు వేయాలి.
పద. అసలు ఎంత బాగుందని లోపల కూడా ఎన్ని ఇల్లు కలర్గా ఉన్నట్టున్నది. నాకు అలాగే అనిపిస్తుందా?
ఎక్కడా?
ఇవేం లైట్లేమో, అద్దాలు
ఇదో లైట్లు ఇక్కడ ఉన్నాయి, ఆడ బయట రాత్రిపూట చూపిస్తా.
కాదు, ఇవి అద్దాలు కలరా.
అద్దాలు కలర్వి, గ్రీన్ కలర్ అద్దాలు.
అందుకే అల్ల లైటింగ్ అంత. ఇది కూడా కలర్, మంచి కలర్.
ఇక్కడ నుంచి స్టైల్గా బయటకు చూడడానికి.
చూడు ఎంత బాగుందా ఇది. ఈ కలర్ వల్లనే ఇంత నీట్గా ఉంది.
మూడు ట్యాపులేంటి?
మూడు ట్యాప్లా?
ఆ.
మూడు ట్యాప్లు అంటే ఒకళ్ళదేమో కింద మనకి రోడ్డు వాటర్ వస్తాయిగా మంచినీళ్ళు పట్టుకోవడానికి, అదొకటి.
ఓహో.
మనకేమో పైన ట్యాంక్ నుంచి వచ్చే వాటర్ కొన్ని.
బాగుంది. ఏం జాతకురాలమ్మా నీ పెళ్ళమా? నీ పెళ్ళంతో పాటు నేను కూడా అదృష్టవంతురాలు, నేను కూడా వచ్చి ఉంటానమ్మో.
ఉంటా కానీ పిల్లలు చూసుకొని.
పైకి పోయేద్దాం. పైన లొకేషన్ చూపిస్తా, అంత బాగుంటుందా?
రాలేనమ్మా, నేను ఆనందం పైకి
పైకి పదమ్మా ప్లీజ్ అమ్మా.
నువ్వు పడతావు వెనక్కి.
పద మరి పైకి.
వద్దా?
నడు.
పైకి వద్దమ్మా ఇప్పుడు.
ఒక్కసారి పోయేద్దాం, లొకేషన్ బాగుంటుంది పైన.
అయ్య బాబు, నేనే ఎక్కలేకపోతున్నా. తుడుచుకుని వస్తున్నారు పొద్దుట. చెప్పు వద్దని.
మరి ఆ బలమైన మనిషి. ఓ
బలమైన మనిషి అనుకు నాకు వాళ్ళకి నువ్వు తీరా చేంజ్ చేసేలా ఉన్నావు.
ఇంకా చేసేది ఉంది, ఇంకా పెళ్లి చేసుకోవాలి, పెళ్లి పనులు చేయాలి ఆవిడ.
మాట్లాడుకో.
ఆ పిల్లల్ని కనేటప్పుడు పిల్లల్ని పెంచాలి, ఇంకా చాలా పనులు ఉన్నాయి.
అవును, అలాగేలే. ఆవిడకి దీవించమని ఒకటే అడగాలి మీరు, అంతే తప్ప.
వా
ఓసారి ఇక్కడ వాంత అయింది కదమ్మా.
చేసిన ఒక వాంతు. అప్పటికి ఇంటి పని కాలేదు,
ఇక్కడ అయిపోయింది కదా.
కింద పని చేయలేదు అప్పటికి.
బాగుంది.
ఇక్కడే చేసిన.
ఈ అద్దాలు జాగ్రత్త. బొడుకు బొడుకు కట్టానమ్మ ఇక్కడ.
ఇది వాటర్ ట్యాంక్.
ఇది బాగుంది, ఇది తీసుకెళ్ళిపోవాలి ఇల్లు.
తీసుకెళ్ళిపోతావా? ఎవరిది అది? నాది.
ఇదేం చేసుకుంటావు నువ్వు?
నేను ఇక్కడ కనిపిస్తా, ఇక్కడ కనిపిస్తా.
ఇది కొంచెం పెద్ద తట్టాలమ్మా, నేను ఎలా అన్నాను ఇప్పుడు. ఓయమ్మో, ఏమో అన్నాను అలాగా.
అక్కడ కూర్చుంటారా ఎవరైనా? బాగుందిగా లొకేషను, సూపర్ ఉందిగా.
సూపర్ ఉందన్నాడు, అలా వెళ్ళొద్దు అమ్మా.
పదా పోదాం మరి.
ఈడు యోగం ఉంటే అమ్మమ్మల నానమ్మల ఆస్తులు ఉంటాయి అలాగా.
వీడు ఫోటోలు దిగుతాడంట చూడు, ఫోటోలు దిగమంటాడు, ఫోటోలు దిగుతాడంటాడు నీతో.
దిగమని దిగమని.
ధర
ఇటు నుంచి ఇటు నుంచి.
దిగు ఫోటోలు. సెలబ్రిటీ అయిపోయినావు కనుక మనం. ఓ నవ్వురా కొంచెం. ఒకటి ఒకటి ఫుల్ ఫోటో తెస్తున్నా.
ఇంకోటి.
2 3 4 5.
Thank you.
ఇదేంది కొత్త స్టిల్లా? బాగుంది.
ఒరే నువ్వురా మరి పడ ఎత్తుపోయి ఇలాగంట. వద్దులే వద్దులే.
వీడు వీడు మామూలుడు కాదు.
ఆవిడ తుడుతున్నారమ్మా, మనకే భయంగా ఉంది కదా.
నువ్వు మెల్లగా దిగమ్మా.
అది తుడుచుకుంటే వస్తున్నారు, నాకే భయం వేస్తుంది. కానీ భలే పెట్టారు ఇలా చూడటానికి. నేనే పడిపోయాను అనుకున్నాను అమ్మోయ్. కలర్గా ఉంది. ఇదెందుకు పలిగింది అబ్బా? ఇదెందుకు పలిగింది?
అది పగిలింది, కోతులు వచ్చినప్పుడు కోతి వచ్చి దాని మీద దూకింది, పగిలిపోయింది.
అయ్యో వేసేయాలి మరి. ఇంకా
పద పదరా, డ్రమ్ డుమ్ డిస్ పదా.
గాజులు గాజులు అంటున్నాను రా.
ऊपर चिट्टा क्या डाला लेना ఇప్పుడు ఎలివేషన్ లైట్ అంటారు.
अभी स्विच हम बंद कर का अभी
క్యాష్ ఇచ్చా.
वो एलिवेशन लाइट।
మెట్లా కానీ
ओके।
బంగారం మీరు నేను కూడా సర్దాం.
ఆయన కొట్టేది అన్నీ చేసిండు.